మేము ఇది ఇన్నోవేటివ్గా ఎక్కడ మాకు వాట్సాప్లో గ్రీవెన్స్ వచ్చినా, తాగునీళ్ళ మీద గ్రీవెన్స్ ఏదన్నా రిఫ్లెక్ట్ అయితే న్యూస్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి బోర్ వేసినాము, మోటార్లు బిగించినాము, నీళ్ళ సౌకర్యం కల్పించినాము. మాకున్న కమిట్మెంట్ ఇది. ఇది ఏదో నీకు చెప్పుకోవడానికో ఇంకోటి చెప్పుకోవడానికో కాదు. స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిన ఎస్సీఆర్డబ్ల్యూఎస్ గారికి, అంతే స్థాయిలో మండల అధికారులకు కూడా వార్నింగ్ ఇచ్చినాం. మీకున్నటువంటి గ్రాంట్ అంతా let us spend on the drinking water. ఎక్కడ కూడా బిందెలు రోడ్డు మీదకి రాకూడదు. పేదోడు ఎవడన్నా ఈరోజు అడిగినాడంటే మరుసటి రోజు అటెండ్ చేయాలి. దీన్ని వార్ ఫుట్ బేసిస్ మీద అడ్రస్ చేసినందుకే సమ్మర్లో నీటి ఎద్దడి లేకుండా కాపాడుకోగలిగాం గ్రామీణ ప్రాంతంలో. ఇది ఎప్పుడు జరగలే ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే గతంలో నేను ఎమ్మెల్యే చేసిన, అప్పట్లో మాకు వెసులుబాటు ఉండేది కాదు, అపోజిషన్లో ఉన్నప్పుడు సొంతంగానే డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు అటువంటిది లేకుండా ప్రభుత్వం తరపున డబ్బులు తెచ్చి పనిచేసినాం. మీరు ఏదైనా దాన్ని క్రాస్ చెక్ కావాల్సి ఉంటే కూడా we'll give you the details, మీరు పోయి చెక్ చేసుకోవచ్చు. ఎస్ఎస్ఏ కింద 18.79 క్రోర్స్ తీసుకొచ్చున్నాం. జిల్లా పరిషత్ గ్రాంట్లో 2 కోట్ల 30 లక్షలు తెచ్చినాం. దీనికి మీకు బ్రేకప్ కూడా మీకే ఇస్తాను కాపీ, ప్రజలకి పబ్లిక్ డొమైన్లో కూడా పెడతాం. మీకు పబ్లిక్ డొమైన్లో అంటే సామాన్య ప్రజలకు అర్థమయ్యే రంగా చెప్తున్నాను. మీ అందరూ కూడా దీన్ని చూసుకోగలిగినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. ఇంత పారదర్శకంగా పరిపాలన అందించాలనే ఆలోచనతో ఉన్నాం మేము. ఏం చేసినారనే దాన్ని సమాధానం చెప్తున్నాను. ఇవన్నిటి మీద మీకు కనీసం అవగాహన ఉందా తల్లి? నీకు కానీ మీరు టికెట్లు ఇచ్చి పోటీ చేసినటువంటి వాళ్ళకి కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెన్నుపోటు దినం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీ ఎంపీ అభ్యర్థి ఎక్కడమ్మా? ఓట్లు వేయించుకొని ఎక్కడికి వెళ్ళిపోయినారమ్మా? కనపడలే వినపడలా, ఎవరు వెన్నుపోటు పొడిచి పారిపోయినారు?
ఆ రోజు చెప్పింది.
స్థానికంగా మీ పోటీ చేసినటువంటి అభ్యర్థి ఎక్కడమ్మా? వెన్నుపోటు పొడి చేసి వెళ్ళిపోయినారు. ఫస్ట్ వెన్నుపోటు గురించి మాట్లాడే ముందు ఆలోచన చేసుకుని రా తల్లి. అసలు ఈ నియోజకవర్గంలో నీకు ఎవరో లీడ్ ఇస్తానే దాన్ని మాట్లాడుతున్నావు అంటే you are trying for doctorate. బహుశా అబద్ధం చెప్పడంలో మీకు డాక్టరేట్ వస్తుంది రేపు పొద్దున. బ్లఫ్ చేయడంలోనూ, డిసీవ్ చేయడంలోనూ, బెటరే చేయడంలోనూ మీకు డాక్టరేట్ వస్తుందేమో మీకు బహుశా. You enjoy it thoroughly. మళ్ళీ చెప్తున్నా మీకు,
సండే కదా, జనాలు కొంచెం.
మళ్ళీ మా ప్రభుత్వం గురించి అడుగుతున్నారు, సంవత్సర కాలంలో ఏం చేసినారు? పోలవరానికి మీరు గత 5 సంవత్సరాలు ఎంత డబ్బు తెచ్చినారు, ఎంత ఖర్చు పెట్టినారు? 70% పూర్తి చేసిన మా ప్రభుత్వ హయాంలో మీరు చేయగలిగింది 2%. ఈరోజు మళ్ళీ 15,000 కోట్ల రూపాయలు డబ్బు తెచ్చి పోలవరం పనులు పరిగెత్తా ఉన్నాయి. పోలవరం కట్టరా నాయన అంటే అరగంట కోసం పాకలాడినటువంటి మంత్రిని పెట్టుకున్నారు మీరు. కొంపలోదంతే గడ్డము తలకు రంగు వేసుకోకుండా ఆ అరగంట దెబ్బకు పాపం మారిపోయేసి రంగులు లేకుండా బతుకుతున్నాడు. ఎందుకంటే ఇంట్లో తన్నింటారు ఆయన బట్టలు ఇప్పి. ఏంద్రా నీ కథ అరగంట, నీ ఒరిజినాలిటీ ఏంది, నీ వయసు ఏంది, నీ మాటలు ఏంది అంటే ఇప్పుడు పాపం తెల్లగా నిగనిగలాడుతూ మెరుస్తానాడు పాపం దొర. అటువంటి వాడు మీకు ఇరిగేషన్ మంత్రి, వానికో ముఖ్యమంత్రి, నోరేసుకొని పడిపోతారు. అధికారం ఉంది కదా అని చెప్పేసి అడ్డగోలుగా పరాయి వాళ్ళ పిల్లల మీద, పరాయి ఇంట్లో ఆడవాళ్ళ మీద మాట్లాడినారు. అందుకే చెప్తున్నా, మీ పార్టీ మహిళలను గౌరవించదు, మీకు సంస్కారం లేదని. అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా ఇప్పుడు చెప్తున్నాం మేము, ఇది మా చెల్లి మంచిదో చెడ్డదో ప్రతిపక్షంలో ఉండి ప్రశ్నించింది. ఓ మాజీ మంత్రి, సాటి మహిళ, ఆమె ఓ మహిళగా ప్రశ్నించింది. ఈ పార్లమెంట్ అధ్యక్షురాలుగా, ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి అధ్యక్షురాలుగా, ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేదు మీకు. ఆ మాట అనాల్సిందో లేదో నాకు తెలియదు మరి. You are one among the other parties, CPI, CPM, YSRCP, ఇట్లా మీరు ఒకటి అంతే. మీకు ప్రతిపక్ష పార్టీ హోదా కూడా రాలా మీకు. మీరు అయినా కూడా బాధ్యతగా ప్రజలకు జవాబుదారీ ఉండాలి కాబట్టి ఎవరైనా అడిగినప్పుడు చెప్పలేకపోయినారంటే సేవ లేకపోయినారనే ధోరణికి వస్తారు కాబట్టి మీకు తెలియజెప్తాను. రెండోది బాధ్యత కూడా ప్రజలను ఎప్పుడప్పుడు అవేర్నెస్ చేసి వాళ్ళని కూడా మేము కాన్ఫిడెన్స్లో తీసుకొని పరిపాలించడం అనేది ఎప్పుడు కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తుందని బలంగా నేను నమ్ముతా వ్యక్తిగతంగా. అందుకే ఎప్పటికప్పుడు ప్రజలతో మాట్లాడుతూనే ఉంటాం, నిరంతరం మీ ద్వారా ప్రజలకు ఎప్పుడు తెలియజెప్తూనే ఉంటాం. 3 రాజధానులు అన్నీ మొదటగా ఎలక్షన్స్ ముందు మీ నాయకుడి ఇంటెగ్రిటీ గురించి చెప్తారు. ఎప్పుడు కూడా చెప్తా అంటాడు కదా విశ్వసనీయత అని, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేసి. తాడేపల్లి ఇల్లు కట్టుకునే చంద్రబాబు కట్టుకోలే, అమరావతి రాజధాని అని మాట్లాడినాడా లేదా జగన్మోహన్ రెడ్డి? గుండెల మీద చేసుకొని ప్రజలకు సమాధానం చెప్పండి. మీరు నిలబడినారా మీరు మాట మీద? మొదటి సంవత్సరంలోనే ప్రజల పెడదోర పట్టిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి మాటని అటకెక్కిచ్చేసి మోసం చేస్తూ అబద్ధాలు మాట్లాడుతూ అబద్ధపు జగన్ అబద్ధాలు రెడ్డి 3 రాజధానులు ఎందుకు ఉండకపోవచ్చు, అమరావతి శాసన రాజధాని, Vizag executive capital, Kurnool judiciary capital అని 3 రాజధానులు అని చెప్పేసి అసలు మునమోయిచ్చేసి అసలు రాజధాని లేని రాష్ట్రంగా పెట్టేసినాడు. అయితే ఇది మీ తప్పు కాదా? మీకు అనిపించలేదా వెన్నుపోటని? ప్రజలకు వెన్నుపోటు పొడిచినారని మీకు అనిపించలేదా? ఇప్పుడు ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే అమరావతిని పరుగులు పెట్టించల్లా, ఎక్కడైనా ఆర్థిక రాజధాని అనేది ఉండల్లా ఏ రాష్ట్రానికైనా అనే ఆలోచనతోనే అమరావతిని రాజధానిగా ముందుకు తీసుకోవడానికి దాదాపు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కావచ్చు, లేదంటే వేరే బ్యాంకులు రుణాలు కావచ్చు, అన్నిటి రూపేణా దాదాపు 30,000 కోట్ల రూపాయల పనులు మొదలు పెడుతున్నటువంటి పరిస్థితి వాస్తవమా కాదా? 15,000 కోట్ల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చింది వాస్తవమా కాదా? మీరు తెలియజెప్పండి. అది గ్రాంట్ కావచ్చు, లేదంటే లోనే కావచ్చు. It's a self sustainable project, self finance project. అది బహుశా మీకు అర్థం కాకపోవచ్చు. మీకు సెల్ఫ్ ఫినాన్స్ ప్రాజెక్ట్ అంటే మామూలుగా మద్యం వ్యాపారం చేసుకునే తెలుసు మీకు. ఎందుకంటే రంగుసారా అనుకుంటారు మీరు. షాపులు వాళ్ళు బ్రాందీ ఇవి బిక్కునేది, బ్రీవరీస్ మామూలు షాపులు బిక్కునే రాజకీయ నాయకుని చూస్తారు. కానీ డిస్టిలరీస్ బిక్కునే నా కొడుకు నాకు తెలిసి ప్రపంచ రాష్ట్ర ముఖ చిత్రంలో, ప్రపంచ ముఖ చిత్రంలో మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే కంపెనీనే ఉంటుంది. షాపులతో బిక్కున్నారు చాలా మంది, కానీ డిస్టిలరీసే బిక్కున్నాడు.
ఫ్యాక్టరీ
డిస్టిలరీస్ బిక్కుని కొని ఏదైనా సరైన సరుకు అమ్ముతావంటే బూమ్ బూమ్ అంట, గోల్డ్ మెడల్ అంట, కదిరిగొడ్డలని పెట్టింటే ఒకటి అయిపోయిండు ఇంకో బ్రాండ్.
స్పెషల్ స్టేటస్. ఇది బాబు.
ఎందుకంటే నిన్ను కాపాడేది కదిరిగొడ్డలే, మీ బాబాయిని చంపినావు దాంతో, దాన్నే ప్రమోట్ చేసుకున్నావు. కదిరిగొడ్డలు ఎప్పుడు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది మిత్రమా, చెల్లెలా, మిమ్మల్ని వదలదు కదిరిగొడ్డలి. కదిరి చాలా ప్రాశస్తం ఉన్నటువంటి క్షేత్రం ఇది. నరసింహస్వామి దగ్గర టోపీ వేసిపోయినారు మీరు, ఇడసడాయన మీ పేగులు తీసి మళ్ళీ వేసుకుంటాడు. అందులో భాగంగా మీరు 11 రెడ్డి అయిపోయినారు. మీకు అర్థమైందో లేదో, అర్థమైందా రాజా? ఇంకా వాస్తవం లేకపోదు. క్రెడిబిలిటీ గురించి, వెన్నుపోటు గురించి నువ్వు మాట్లాడతారు. 3,000 రూపాయలు పెన్షన్ అని చెప్పేసి ఎన్నికల ముందు హామీ ఇసి జగన్ చేసినావా నువ్వు? 5 ఏళ్ళు పెంచుకుంటూనే పోయినావు. 5వ సంవత్సరానికి నీ బతుక్కి 3,000 చేసినావు. నీ ఆలోచన విధానం ఎక్కడ, నీ పరిపాలన ఎక్కడ? నీ వెన్నుపోట్లు తట్టుకునేటువంటి శక్తి లేకనే ప్రజలు నిన్ను ఏట్లో గెలిపేసినారు. ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ అయిన దగ్గర నుంచి అధికారంలోకి వచ్చిన 3 నెలల లోపలే 3 నెలలకు కూడా 1,000 రూపాయల లెక్కన ఏదైతే మేము మాట ఇచ్చినామో దాన్ని కట్టుబడి దాన్ని 3,000 ఇస్తూ మొదట్లోనే 4,000 రూపాయలు, 7,000 రూపాయలు ఇస్తూ వికలాంగులకు 6,000, 15,000 రూపాయలు పూర్తి అంగవైకల్యం ఉన్నటువంటి 100% అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళు 15,000 రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర మా పార్టీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. నాడు నేడు నాడేమో నువ్వు బ్రాందీ షాపుల దగ్గర ఐవార్లని క్యూలు మెయింటైన్ చేయిస్తావు. మేము ఈరోజు ఐవార్లను క్యూల్లో బ్రాందీ షాపుల దగ్గర పెట్టలే సార్. బాత్రూములు కడిగేసివి, టాయిలెట్లు కడిగేసివి, కమ్మోళ్ళు కడిగిస్తేవి, లాస్ట్ పిల్లోళ్ళు ఉచ్చబోసే కమ్మోళ్ళు కూడా ఫోటో పెట్టిస్తే వాళ్ళతో. మేము ఆ పనులు చేయలేదు సార్. పిల్లల్ని బాగా పెట్టుకుంటున్నాము, ఐవార్లను కూడా బాగా పెట్టుకుంటున్నాము. పోలీసు వాళ్ళ డబ్బు కొట్టేసి కదయా నువ్వు, నెత్తినోరు కొట్టుకుంటున్నారు వాళ్ళు. ఒక సంవత్సరంలో నువ్వు చేసినటువంటి విధ్వంసం నుంచి బయటికి ఈ మాత్రం తేరుకొని నిలబెట్టుకోవడం అనేదే ఒక చరిత్ర. మామూలు విధ్వంసం చేయలే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో మొత్తం వ్యవస్థల్ని కుప్పకూర్చినాడు. అసలు వీళ్ళ నాయనగారు సొమ్ము అన్నట్టు మామూలుగా ఎవరన్నా ఒక ప్రైవేట్ పర్సన్ ఇంట్లో ఉండే డబ్బుల్ని తన ఇష్టానికి అడ్జస్ట్మెంట్లకు వాడినట్టు రాష్ట్ర ఖజానాని, రాష్ట్రంలో వచ్చే ఫండ్స్ని, కేంద్ర ప్రభుత్వ నిధులను కూడా వాడేసినాడు. అసలు షాక్ అవుతారు ఎవరైనా చెప్తే, అసలు తెలియని అప్పులు ఎన్ని పుడతాయని చెప్పినట్టు అసెంబ్లీలో నీ ఆర్థిక విధ్వంసం మీద ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఇస్తూ కూడా still we are not aware of the fact, ఇంకా ఎన్ని ఉన్నాయో తెలియని అప్పులు, ఇంకా కొంతమంది అప్పులో ఎవరు వస్తారన్నట్టు, ఎవరైనా మనిషి చచ్చిపోతే వస్తారే అట్లా ఎంతమంది వస్తారన్నట్టు కూడా ఒక ప్రభుత్వం ఆలోచన చేసేటువంటి పరిస్థితులు ఆర్థిక విధ్వంసాన్ని చేసినటువంటి ఘనత మీ పార్టీ తల్లి, గుర్తుపెట్టుకో. రోడ్లు బటన్ ఒత్తుతా బటన్ ఒత్తుతా బటన్ ఒత్తుతా అంటున్నావు. నీ బటన్ ఒత్తే కార్యక్రమంలో యారోదన్నా రోడ్డు గంపెడు మన్నేసినవా? మొదట చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే పెన్షన్లు ఇచ్చేదాంతో పాటు ప్రతి గ్రామంలో ఎక్కడైతే గ్రామాల్లో రోడ్లు ఇబ్బందిగా ఉన్నాయో, గుంతలమయమైనాయో ఆ గుంతలకు రిపేర్ చేయించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. ఈజీఎస్ కింద ప్రతి నియోజకవర్గంలో దాదాపు ఒక 25 కోట్లు, around 25 crores, 22, 23, around 25 crores first ఇయర్లోనే డబ్బు ఇచ్చి పనులు చేయించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. నువ్వేం చేయలే ఇటువంటివి. ఇక నీ పట్టణొత్తే కార్యక్రమానికి వస్తాం. తల్లికి వందనము జూన్లో ఇస్తా ఉన్నారు. చెప్పిన నీ ఇప్పుడు మీకు షాక్ ఎందుకు ఉందంటే ఈ వెన్నుపోటు దినోత్సవం చేస్తాను కూడా, ఎందుకంటే ఏరా పడితే ఇది అంటే ఇది ఒక లఘు అని అంట, ఎవడో ఏరా కింది పడితే అంటే ఇది ఒక లఘు అని అంట. ఈ 15,000 పడితే ఇంకా తంతారు నాకు జనాలు అని చెప్పేసి ముందుగానే ఓ డిఫెన్స్ సెట్ చేసుకుంటాను, వెన్నుపోటు దినోత్సవం అని. ఏదో ఒక రకంగా మీ నాయకులు మీ కార్యకర్తలు పరారు.
నేను అడుగుతాను మిమ్మల్ని ఆన్ రికార్డ్, హిందూపూర్ పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అభ్యర్థి ఎన్నికల ప్రకటన ఫలితాలు వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడుందో జాడ చెప్పు. జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేయించుకున్నారు ఆ రోజున, ఆమె చించేస్తుంది పెట్టేస్తుంది, అత్యంత యాడ్నుంచో ఇంపోర్ట్ చేసినావు. నీకున్న అహంకారం ఏమంటే నేను కుక్కను పెట్టినా గెలిపిస్తారనే ఆలోచన నీకు. ప్రజాస్వామ్యంలో అట్లా ఉండదు, అభ్యర్థిత్వాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. అప్పటికప్పుడు ఇంపోర్ట్ చేసుకున్నావు, ఒక మతాన్నో ఒక కులాన్నో అడ్డం పెట్టుకొని డబ్బులు పంచితే చాలని చెప్పేసి డబ్బులతోనే మీటింగ్ పెడితే అయిపోతుంది అనుకొని ఎప్పటికప్పుడు మ్యానిపులేషన్ తప్పితే జెన్యూన్ ఆర్గానిక్గా పాలిటిక్స్ చేసే పరిస్థితి నీకు ఎప్పుడు కూడా లేదు. ఎందుకంటే ఈ మాట ఆర్గానిక్గా పాలిటిక్స్ అని చెప్పి ఎందుకంటున్నానంటే, సిద్ధం సభకు మంది ఇచ్చి డబ్బులు ఇచ్చి బిర్యానీలు ఇచ్చేసి ఆడాడ భోజనాలు పెట్టిచ్చేసి ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చేసి ఎక్కించుకున్నావు. ఎన్నో లక్షల్లో పబ్లిక్ని చూపేసినావు, గ్రీన్ మ్యాట్ వేసి గ్రాఫిక్స్లో చూపించినావు, ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసినావు. మళ్ళీ క్యాండిడేట్లను అట్లే డబ్బు ఉండే వాళ్ళని ఎక్కడి నుంచో ఒకరిని తెస్తావు, సోషల్ ఇంజనీరింగ్ అంటావు. ఎలక్షన్లో మాత్రమే నీకు సోషల్ ఇంజనీరింగ్ పనికి వస్తుందా? ఏ కార్పొరేషన్ నువ్వు డబ్బులు ఇచ్చినావు, నిధులు ఇచ్చినావు, చైరు టేబుల్ కూడా ఇవ్వలేకపోయినావు. పక్కన ధర్మారంలో మా వాళ్ళే ఉన్నారు, తొగటి వీర క్షత్రియ కార్పొరేషన్ మా సోదరి చైర్మన్ చేసినావు, ఆమె ఆ రోజు ఆఫీస్కే పోలే.
ఆఫీస్ ఉంటే
అసలు వాళ్ళు విధులేందో నిధులేందో వాళ్ళకి తెలియలే, అయిపోయింది 5 ఏళ్ళు. సోషల్ ఇంజనీరింగ్లో పార్ట్గానే ఆ అభ్యర్థిని వాల్మీకి కులానికి చెందినటువంటి ఆమె అని చెప్పేసి ఇక్కడ ఎవ్వరు వాల్మీకి దొరకలేదని చెప్పేసి ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసినావు. ఎందుకంటే మామూలుగా ఏంటంటే నువ్వు చేసినావు, ఎందుకంటే అంతకుముందు కురుపు కులానికి చెందినటువంటి అభ్యర్థి ఇచ్చినావు, కానీ ఆయన
బట్టలు
బట్టలు ఇప్పి బ్యాటింగ్ చేసేసా, నీతో చేసా, ప్రజలతో చేసా, రాష్ట్రంతో చేసా, ప్రపంచంతోనే చేసేసా. నాకు తెలిసి అత్యధిక వీక్షణాలు వచ్చినటువంటి వీడియో అతనిదే ఉంటుంది నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఒక సిట్టింగ్ ఎంపీకి.
ప్రపంచం
ఆ ఆప్షన్ లేదు కాబట్టి నువ్వు మళ్ళీ ఇంకొత్త పెట్టుకునేవు కదిర్లో.
బళ్ళారి నుంచి.
నేను ఇప్పుడు కొవ్వుగా చెప్తాను, ఇది ఇచ్చినా కదా నీకు, గడిచిన 5 ఏళ్ళు నువ్వు ఎంత డబ్బులు పెట్టినావో చూపించు. కాదయ్యా, హంద్రీ నీవా సుజల స్రవంతి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానసపుత్రిక. నదీ జలాలనేది కల్లో కూడా ఊహించుకోలేనటువంటి పరిస్థితిలో రాయలసీమ ప్రాంత వాసులు బతుకుతున్నారు. అరే తాగునీళ్ళు దొరికితే చాలురా, సాగునీరు ఏం అవసరం లే అనే దూరంలో బతుకుతున్నటువంటి పరిస్థితులు గడిచిన 21 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. నేను రాజకీయాల్లోకి వచ్చిన రోజు గమనిస్తూ ఉన్నాను. తాగునీళ్ళు ఇస్తే దేవుడు అన్నారు, ఎక్కడికైనా గ్రామాలకు పోతే వాళ్ళకి నీటి ఇబ్బందికి చేతులు కట్టుకొని ఊరు ఊరంతా మాకు బోరు అయిపోయి స్వామి అన్నారు. ఎప్పుడు కొట్టలే మనల్ని. రాజకీయాల్లో స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయిందని ఎప్పుడు కొట్ల వాళ్ళు. అంటే అంత నీటి కోసం దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో జీవనం గడుపుతున్నటువంటి రాయలసీమ ప్రాంత వాసుల సాగునీరు కూడా అందించాలనే ఒక సత్సంకల్పంతో రూపకల్పన చేసినటువంటి ప్రాజెక్టు హంద్రీనీవా సుజల స్రవంతి. తర్వాత మీ నాన్నగారు కొద్దివరకు చేసి ఉండొచ్చు, అది మీ నాయనకు ఉండే సంస్కారము, నీకు లేనటువంటి ఆ సంస్కారము నీకు సంస్కారం, నీకు అది లేదు. హంద్రీనీవా సుజల స్రవంతిలో తీసుకొచ్చి దాదాపు 600 కోట్ల రూపాయల పైన డబ్బులు ఖర్చు పెట్టి తలుపుల మండలంలో కాలువలు దున్నితే నీ బ్యాటింగ్ బాబా మీ క్యాండిడేట్ వచ్చేసి పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నిన్న నేను ఒక మాట అన్నాను, నాకు కూడా మనసులో నొప్పి ఉన్నాయి. ఒకటి రెండు మాటలు మాట్లాడిన తర్వాత మాట్లాడకూడదని కానీ మాట్లాడదానికి కూడా నేను మీకు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో చెప్తాను. ఎలక్షన్లప్పుడు వచ్చి ఒక గంట నీళ్ళు ఇచ్చేసి బంద్ చేసేసి నీ క్యాండిడేట్లు ఎట్లుందంటే మా ఊర్లో రాజకీయం ఆమె చెల్లెలు చెప్తాను నేను వేరంగా చెడ్డగా అనుకోద్దు తల్లి, నిన్న మీ హిజ్రా బ్యాచ్ అని చెప్పినాను. కొంతమంది క్షుద్రాలు ఉన్నారు, కొంతమంది హిజ్రాలు ఉన్నారు. హిజ్రా బ్యాచ్ని ఎందుకు అన్నానంటే మామూలుగా మేము కూడా రాజకీయాల్లో ఉన్నాం. మా మంత్రులు వస్తే ఇక్కడికి వస్తారు, ఆఫీస్కి వస్తారు. మా ముఖ్యమంత్రి వస్తే రోడ్డు మీద పోయేసి welcome చేస్తాం, ఇక్కడ రిసీవ్ చేసుకుంటాం ఆయన వచ్చే ఏరియాని బట్టి. లేదంటే ఆయన దిగే ఎయిర్పోర్ట్లోనో హెలిప్యాడ్ దగ్గర పోయి మేము వాళ్ళని రిసీవ్ చేసుకుంటాం, స్వాగతం పలుకుతాం.